నిజం నాలుగు అడుగులేసేలోపు అబద్ధం ఆరులు జుట్టు వస్తుంది కదా, తప్పుడు ప్రచారం చేయడం చాలా సులభం కదా. బీహార్ ఎలక్షన్ సంబంధించి అట్లాంటి ప్రచారమే చేసుకొచ్చారు. ఏది ఇరవై రెండు శాతం ఓట్లు ఉన్నటువంటి వాళ్ళకి ముప్పై ఐదు సీట్లు రావడం ఏంటి, ఇరవై ఒక్క శాతం ఓట్లు ఉన్నటువంటి వాళ్ళకి ఎనభై ఎనిమిది సీట్లు రావడం ఏంటంటే, నేను అప్పుడే చెప్పేది కూటమిరా నాయన. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్కి పదకొండు రావడం ఏంటి, నలభై శాతం ఓట్లు ఉంటే కూటమిగా వీళ్ళందరికీ గెలిపితే అరవై నాలుగు వచ్చినాయి, అది లెక్క వేయాలి, విడిగా కాదు లెక్క అన్నటువంటిది. అలాగే ఇంతకుముందు భారతీయ జనతా పార్టీకి మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ కంటే ఒక శాతం ఓట్లు ఎక్కువ వచ్చినాయి, కానీ ఎనిమిది సీట్లు తగ్గి ప్రభుత్వాన్ని కోల్పోయింది. ఆ తర్వాత రెండేళ్లకి సింధియా, జ్యోతిరాదిత్య సింధియా అటు మళ్ళీ బీజేపీ వైపుకి రావడంతో ఆయన పదిహేను మంది ఎమ్మెల్యేలు, పాతిక మంది ఎమ్మెల్యేలు అటు తీసుకురావడంతో వాళ్ళందరినీ ఇటు తీసుకొచ్చాక ముందు ప్రభుత్వాన్ని కూల్చి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసి వాళ్ళందరి చేత రాజీనామాలు చేస్తే అందులో పదిహేను మంది గెలిచారు. అయినా వాళ్ళకి కావాల్సింది ఏడే కదా, పదిహేను వచ్చినప్పటికీ ఆ గవర్నమెంట్ నడిచింది. అప్పుడు రెండు శాతం ఓట్లు ఎక్కువ వచ్చి సీట్లు కోల్పోయింది.